Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన సిలబస్ను రెడీ చేయడానికి ఎట్టకేలకు పాఠశాల విద్యాశాఖ వర్క్షాప్ అనేది ఈరోజు ఏర్పాటు అనేది చేసింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఏడాది నుంచి డిఎస్సిని ఊరిస్తున్న విద్యాశాఖ ఎట్టకేలకు సిలబస్ను రూపొందించేందుకు సిద్ధమైంది. డిఎస్సి షెడ్యూల్ను మూడుసార్లు ప్రకటించినా ఇంతవరకు కూడా సిలబస్ అనేది రూపొందించలేదు. ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన ఆరు వేల ఒక వంద పోస్టులకు గాను సిలబస్ను సిద్ధం చేయాలని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కె సంధ్యారాణి గారు మనకు ఎన్సీఈఆర్టీకు ఎన్సీఈఆర్టీ డైరెక్టర్కు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగానే శుక్రవారం డిఎస్సి రెండు వేల పద్దెనిమిది సిలబస్పై ఎన్సీఈఆర్టీ ఒకరోజు వర్క్షాప్ అయితే నిర్వహించనుంది. ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన విద్యాశాఖ మనకు ఐదు వేల పోస్టులకు, మున్సిపల్ శాఖ పదకొండు వందల పోస్టులకు సిలబస్ పరీక్ష విధానాన్ని కూడా రూపొందించాలని, దీనిపై శుక్రవారం నిర్వహించే వర్క్షాప్లకు హాజరు కావాలని ఎన్సీఈఆర్టీ డైరెక్టర్ మధుసూదన్ రావు గురువారం మెమో అనేది జారీ చేశారు. తూర్పుగోదావరి డైట్ కళాశాల లెక్చరర్లు P Vinay Kumar, K Lakshminarayana, Visakhapatnam DIET కళాశాల లెక్చరర్ తిరుమల చైతన్య, కర్నూలు డైట్ కళాశాల లెక్చరర్ కేఆర్టీఎల్ జ్యోతిర్మయి, రిటైర్డ్ లెక్చరర్లు ఏడివి ప్రసాద్, బిఎం శకుంతల, కృష్ణా జిల్లా కొత్తపాలెం ఉన్నత పాఠశాలకు ఉపాధ్యాయుడు కేపీఏ చౌదరి, పశ్చిమ గోదావరి జిల్లా లక్కవరం ఉన్నత పాఠశాల ఉపాధ్యాయురాలు కె మనకు లీలా కుమార్లను సమావేశానికి హాజరు కావాలని తెలిపారు. వీరిని ఇబ్రహీంపట్నంలోని డైరెక్టర్ కార్యాలయంలో జరిగే వర్క్షాప్నకు వర్క్షాప్నకు పంపించాలని ఆయా జిల్లాల విద్యాశాఖ అధికారులను కూడా ఆదేశించడం అయితే జరిగింది. సో ఎట్టకేలకు ఈ యొక్క సిలబస్పై మనకు అడుగైతే పడింది. సో వీలైనంత త్వరగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ కూడా వీలైనంత త్వరగా మనకు వచ్చినట్లయితే చాలా హ్యాపీ అవుతాం. డిఎస్సిని వాయిదా వేయడం తగదు అని చెప్పి ఎస్టీ వారు కూడా డిమాండ్ అనేది చేస్తున్నారు. ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం అనేది గురువారం విజయవాడలోని కార్యాలయంలో మనకు ప్రారంభమైంది. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులు సిహెచ్ జోసెఫ్ సుధీర్ బాబు, గాజుల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ విద్యా హక్కు చట్టం ప్రకారం పూర్తి స్థాయిలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అనేది చేయాలని డిమాండ్ చేశారు. నోటిఫికేషన్ వాయిదా వేస్తూ నిరుద్యోగుల జీవితాలతో ప్రభుత్వం ఆటలాడుకుంటుందని, బడుగు బలహీన వర్గాల పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి ఇరవై మూడు వేల పోస్టులను వెంటనే మనకు నోటిఫికేషన్ ద్వారా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. పరీక్ష ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో నిర్వహించాలన్నారు. అంతర్ జిల్లాల బదిలీలను మున్సిపల్ టీచర్లకు సంబంధించి ఐదు వందల ఆరు, ఐదు వందల ఏడు జీవోలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వివిధ సంఘాల వారు కూడా మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి రెస్పాండ్ అనేది అవుతున్నారు. సో డిఎస్సికి సంబంధించి సో మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందించడం అయితే జరుగుతుంది. So thank you, thanks for watching this video.